అమ్మా దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ, మా పూజలే నీవు అందుకోవమ్మా, అందుజలే నీవు అందుకోవమ్మా, అందుకోవమ్మా. అమ్మా దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ, మా పూజలే నీవు అందుకోవమ్మా, మా పూజలే నీవు అందుకోవమ్మా, అందుకోవమ్మా. నీ భక్తులనే బ్రోవంగా, నీ భక్తులనే బ్రోవంగా, మా మీదనే దయను చూపంగా, మా మీదనే దయను చూపంగా, వేచాము నీకై రావమ్మా, వేచాము నీకై రావమ్మా, మీ దీనులనే కాపాడమ్మా, మీ దీనులనే కాపాడమ్మా. రావా రావా రావమ్మా, రావా రావా రావమ్మా, లేవా లేవా లేవమ్మా, లేవా లేవా లేవమ్మా, గల్లు గల్లున నీవే రావమ్మా, గల్లు గల్లున నీవే రావమ్మా, జల్లు జల్లున వానే కురవంగా, జల్లు జల్లున వానే కురవంగా, నీ పూజలెన్నో చేయంగా, నీ పూజలెన్నో చేయంగా. ఓం దుర్గాయ నమః, ఓం దుర్గాయ నమః, శ్రీ దుర్గాయ నమః, శ్రీ దుర్గాయ నమః. అమ్మా దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ, మా దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ, మా పూజలే నీవు అందుకోవమ్మా, మా పూజలే నీవు అందుకోవమ్మా, అందుకోవమ్మా. తల్లి దుర్గమ్మ, తల్లి దుర్గమ్మ, తల్లి దుర్గమ్మ, తల్లి దుర్గమ్మ, మా సేవలే నీవు గైకోనవమ్మా, మా సేవలే నీవు గైకోనవమ్మా, గైకోనవమ్మా. నవరాత్రులొచ్చాయి దుర్గమ్మ, నవరాత్రులొచ్చాయి
దుర్గమ్మ,
మము పాలింపగరావమ్మా, మము పాలింపగరావమ్మా, నీ దివ్య దర్శనమివ్వమ్మా, నీ దివ్య దర్శనమివ్వమ్మా, పాపాలు తొలగించి పోవమ్మా, పాపాలు తొలగించి పోవమ్మా. రావా రావా రావమ్మా, రావా రావా రావమ్మా, లేవా లేవా లేవమ్మా, లేవా లేవా లేవమ్మా, గల్లు గల్లున నీవే రావమ్మా, గల్లు గల్లున నీవే రావమ్మా, జల్లు జల్లున వానే కురవంగా, జల్లు జల్లున వానే కురవంగా. ఓం దుర్గాయ నమః, ఓం దుర్గాయ నమః, శ్రీ దుర్గాయ నమః, శ్రీ దుర్గాయ నమః. అమ్మా దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ, మా పూజలే నీవు అందుకోవమ్మా, మా పూజలే నీవు అందుకోవమ్మా, అందుకోవమ్మా. తల్లి దుర్గమ్మ, తల్లి దుర్గమ్మ, తల్లి దుర్గమ్మ, తల్లి దుర్గమ్మ, మా సేవలే నీవు గైకోనవమ్మా, మా సేవలే నీవు గైకోనవమ్మా, గైకోనవమ్మా. జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణనాథుని మంత్రం శ్రీ విఘ్నేశ్వర భజనం,
గణనాథుని మంత్రం శ్రీ
విఘ్నేశ్వర భజనం, గణనాథుని మంత్రం శ్రీ విఘ్నేశ్వరుని భజనం,
గణనాథుని మంత్రం శ్రీ విఘ్నేశ్వర భజనం.
నాద హరే శ్రీనాథ హరే,
నాద హరే శ్రీనాథ హరే,
నాద హరే గణనాథ హరే,
నాద హరే గణనాథ హరే.
భగబంధాలు ప్రాణద్రోలే భగ సన్నిధి నీయవయ్య గణనాథుని మంత్రం శ్రీ విఘ్నేశ్వర భజనం, గణనాథుని మంత్రం
శ్రీ విఘ్నేశ్వర భజనం.
నాద హరే శ్రీనాథ హరే,
నాద హరే శ్రీనాథ హరే,
నాద హరే గణనాథ హరే,
నాద హరే గణనాథ హరే.
మోదం మోక్షం విఘ్నేశ్వరుడే,
మోదం మోక్షం విఘ్నేశ్వరుడే,
భక్తి ముక్తి విఘ్నేశ్వరుడే,
భక్తి ముక్తి విఘ్నేశ్వరుడే.
మోదం మోక్షం విఘ్నేశ్వరుడే, భక్తి ముక్తి విఘ్నేశ్వరుడే,
మోదం మోదం మోక్షం విఘ్నేశ్వరుడే, భక్తి ముక్తి విఘ్నేశ్వరుడే.
మోదం మోక్షం విఘ్నేశ్వరుడే, భక్తి ముక్తి విఘ్నేశ్వరుడే.
మోదం మోక్షం విఘ్నేశ్వరుడే, భక్తి ముక్తి విఘ్నేశ్వరుడే.
నాదుడా గణనాదుడా అని మదిలో పిలిచిన రామ్.
నాదుడా గణనాదుడా అని మదిలో పిలిచిన చాలురా.
చాలురా నాదుడా గణనాదుడా అని మదిలో పిలిచిన చాలురా.
నాదుడా గణనాదుడా అని మదిలో పిలిచిన చాలురా.
గణనాథుని మంత్రం శ్రీ విఘ్నేశ్వరుని మంత్రం.
గణనాథుని మంత్రం శ్రీ విఘ్నేశ్వర భజనం.
గణనాథుని మంత్రం శ్రీ విఘ్నేశ్వర భజనం.
గణనాథుని యంత్రం శ్రీ విఘ్నేశ్వర భజనం.
తల్లి తండ్రి విఘ్నేశ్వరుడే,
తల్లి తండ్రి విఘ్నేశ్వరుడే,
తల్లి తండ్రి విఘ్నేశ్వరుడే,
తల్లి తండ్రి విఘ్నేశ్వరుడే,
తల్లి తండ్రి విఘ్నేశ్వరుడే, చదువు గురువు విఘ్నేశ్వరుడే,
తల్లి తల్లి తండ్రి విఘ్నేశ్వరుడే, భక్తి ముక్తి విఘ్నేశ్వరుడే.
తల్లి తండ్రి విఘ్నేశ్వరుడే, చదువు గురువు విఘ్నేశ్వరుడే,
తల్లి తండ్రి విఘ్నేశ్వరుడే, చదువు గురువు విఘ్నేశ్వరుడే.
చదువు గురువు నాదుడా గణనాదుడా అని మదిలో పిలిచిన చాలురా.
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 గణనాథుని మంత్రం శ్రీ విఘ్నేశ్వర భజనం. గణనాథుని మంత్రం
గణనాథుని యంత్రం శ్రీ విఘ్నేశ్వర భజనం.
గణనాథుని మంత్రం శ్రీ విఘ్నేశ్వర భజనం.
గణనాథుని మంత్రం శ్రీ విఘ్నేశ్వర భజనం.
నాదహరే శ్రీనాథహరే నాదహరే శ్రీనాథహరే నాదహరే గణనాథహరే నాదహరే గణనాథహరే నాదహరే గణనాథహరే.
నాదహరే శ్రీనాథహరే నాదహరే గణనాథహరే.
జబలో విఘ్నేశ్వర మహారాజ్ కి.
చేస్తాం నీకు పూజలు, చేస్తాం నీకు సేవలు, చేస్తాం నీకు పూజలు, చేస్తాం నీకు సేవలు, పూజలు చేస్తూ సేవలు చేస్తూ కొలిచేము నేను భక్తితో, పూజలు చేస్తూ సేవలు చేస్తూ కొలిచేము నేను భక్తితో. మాకు వరాలివ్వరా దేవా, మాకు వరాలివ్వరా, మాకు వరాలివ్వరా దేవా, మాకు వరాలివ్వరా.
మాకు వరాలి
బోలో చేస్తాం నీకు పూజలు, చేస్తాం నీకు సేవలు, చేస్తాం నీకు పూజలు, చేస్తాం నీకు సేవలు. పూజలు చేస్తూ సేవలు చేస్తూ కొలిచేము నిన్ను భక్తితో. అరెరెరె మాకు వరాలివ్వరా దేవా, మాకు వరాలివ్వరా, మాకు వరాలివ్వరా దేవా, మాకు వరాలివ్వరా. ఉండ్రాలు తెచ్చాము ఓ గణేశ, ఉండ్రాలు తెచ్చాము ఓ గణేశ, ఎలక మీద ఎక్కి రావయ్యా, ఎలక మీద ఎక్కి రావయ్యా. ఉండ్రాలు తెచ్చాము ఓ గణేశ, ఉండ్రాలు తెచ్చాము ఓ గణేశ, ఎలక మీద ఎక్కి రావయ్యా, ఎలక మీద ఎక్కి రావయ్యా. పలహారం తెచ్చాము ఓ గణేశ, పలహారం తెచ్చాము ఓ గణేశ, పరుగు పరుగున నువ్వు రావయ్యా, పరుగు పరుగున నువ్వు రావయ్యా. పూజలు చేస్తూ సేవలు చేస్తూ, పూజలు చేస్తూ సేవలు చేస్తూ కొలిచేము నిన్ను భక్తితో. అరెరెరె మాకు వరాలివ్వరా దేవా, మాకు వరాలివ్వరా, మాకు వరాలివ్వరా దేవా, మాకు వరాలివ్వరా. చేస్తాం నీకు పూజలు, చేస్తాం నీకు పూజలు, చేస్తాం నీకు సేవలు, చేస్తాం నీకు సేవలు. పూజలు చేస్తూ సేవలు చేస్తూ, పూజలు చేస్తూ సేవలు చేస్తూ కొలిచేము నిన్ను భక్తితో. అరెరెరె మాకు వరాలివ్వరా దేవా, మాకు వరాలివ్వరా దేవా, మాకు వరాలివ్వరా దేవా, మాకు వరాలివ్వరా. నవరాత్రులు వచ్చాయి ఓ గణేశ, నవరాత్రులు వచ్చాయి ఓ గణేశ, నిండుగా నవ్వుతూ రావయ్యా, నిండుగా నవ్వుతూ రావయ్యా. నవరాత్రులు వచ్చాయి ఓ గణేశ, నవరాత్రులు వచ్చాయి ఓ గణేశ, నిండుగా నవ్వుతూ రావయ్యా, నిండుగా నవ్వుతూ రావయ్యా. చూడగానే వస్తుంది మాకు భక్తి, చూడగానే వస్తుంది మాకు భక్తి, నిన్ను వేడకుంటే రాకుంది మాకు ముక్తి, నిన్ను వేడకుంటే రాకుంది మాకు ముక్తి. భజనలు చేస్తూ భక్తితో పాడుతూ, భజనలు చేస్తూ భక్తితో పాడుతూ వేచాము నీ కోసం. మాకు వరాలివ్వరా దేవా, మాకు వరాలివ్వరా బోలో, మాకు వరాలివ్వరా దేవా, మాకు వరాలివ్వరా. చేస్తాం నీకు పూజలు, చేస్తాం నీకు పూజలు, చేస్తాం నీకు సేవలు, చేస్తాం నీకు సేవలు. పూజలు చేస్తూ సేవలు చేస్తూ, పూజలు చేస్తూ సేవలు చేస్తూ కొలిచేము నిన్ను భక్తితో. అరెరెరె మాకు వరాలివ్వరా దేవా, మాకు వరాలివ్వరా బోలో మాకు వరాలివ్వరా దేవా, మాకు వరాలివ్వరా దేవా, మాకు వరాలివ్వరా దేవా, మాకు వరాలివ్వరా బోలో మాకు వరాలివ్వరా దేవా, మాకు వరాలివ్వరా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో శారదా గణేష్ కి.
వాళ్ళని అభినంది అభినందించాల్సిన విషయం ఒకటి ఉంది. పాట పాడవలసిన
శ్రీ గణనాయక నమో నమో, సిద్ధి వినాయక నమో నమో, ఈశ్వర పుత్ర నమో నమో, విఘ్న వినాయక నమో నమో, శ్రీ గణనాయక నమో నమో, సిద్ధి వినాయక నమో నమో, ఈశ్వర పుత్ర నమో నమో, విఘ్న వినాయక నమో నమో, మూషిక వాహన నమో నమో, మునిజన వందిత నమో నమో, పార్వతి తనయ నమో నమో, పాప విమోచన నమో నమో, మోదకాస్త నమో నమో, చామర కర్ణ నమో నమో, ఏకదంత నమో నమో, ఏక నిరంజన నమో నమో, ఆనంద రూప నమో నమో, ఆశ్రిత రక్షక నమో నమో, సర్వజనస్తుత నమో నమో, సర్వశుభప్రద నమో నమో, శ్రీ గణనాయక నమో నమో, సిద్ధి వినాయక నమో నమో, ఈశ్వర పుత్ర నమో నమో, విఘ్న వినాయక నమో నమో, విఘ్న వినాయక నమో నమో, గణనాయకాయ గణదైవకాయ గణాధ్యక్షాయ ధీమహి, గుణశరీరాయ గుణమండితాయ గుణాధీశాయ ధీమహి, గుణాధీశాయ ధీశాయ ధీశాయ ధీమహి, ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి, గణేశాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి, ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి, గణేశాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
ఇంకా ఇంకా ఫిఫ్టీ నైన్ జీబీ ఉంది అంతే. నడుస్తుంది నడుస్తుంది. ఫోటోనా? కొంచెం లేట్గా వస్తుంది. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ తనయాయ గణేశాయ ఏకదంతాయ
కరుణావతారం కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం, కర్పూర గౌరం అవతారం భుజగేంద్రహారం సంసారసారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సైతం నమామి. సైతం వసంతం హృదయారవిందే భవం భయామి సదితం నమామి. శంభో హర శివ శంభో.
కొద్దిగా బ్యాక్ కూడా ఉంది ఒకసారి జర బ్యాక్.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ రామభాభీష్టాయ మహితమంగళం.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
చారు కుంకుమోపేత చందనాని చర్చితాయ హారకటక శోభితాయ భూమి మంగళం.
చారు కుంకుమేపేత చందనాని చర్చితాయ హారకంఠ శోభితాయ మంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేదాయ సుఖమ చిత్త కామితాయ శుభద మంగళం.
విమల రూపాయ వీర శాంతరూ సుఖముఖ చిత్తాయ మంగళం.
వర్ణం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవర్ణం సర్వ విఘ్నోపశాంతయే.
ఆయన అది నడుస్తుంది నడుస్తుంది.
హరే గో.
హీరే జడిత ముకుట శోభాతోహార రుంజునాతి నూపురే చరణి గాగరియా. జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి జయ హనుమాన కామోన పూర్తి జయ దేవ జయ దేవ.